భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జూలూరుపాడు మండలంలో సీతారామ ప్రాజెక్టు ద్వారా జిల్లా రైతాంగానికి నీళ్లు అందించాలని, అర్హులైన వారందరికీ ప్రభుత్వ సంక్షేమ పథకాలు చేరేలా చూడాలని డిమాండ్ చేస్తూ బిజెపి పార్టీ ఆధ్వర్యంలో జూలూరుపాడు తహశీల్దార్ కార్యాలయం ఎదుట ధర్నా నిర్వహించారు. ఖమ్మం జిల్లా అధ్యక్షుడు నెల్లూరి కోటేశ్వరరావు ఈ సందర్భంగా మాట్లాడుతూ, గత బీఆర్ఎస్ ప్రభుత్వం 10 సంవత్సరాల్లో సీతారామ ప్రాజెక్టు నీటిని అందించలేకపోయిందని, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం సీతారామ ప్రాజెక్టు పూర్తి చేసి ఖమ్మం జిల్లాకు తరలిస్తున్నారు. భూములు కోల్పోయిన జూలూరుపాడు ప్రజలకు అందించలేదని, తాగునీరు సాగునీరు ఇవ్వకుండా ఇబ్బందులు పెడుతున్నారని, కాంగ్రెస్ ప్రభుత్వం 6 గ్యారంటీలు 66 అబద్ధాలతో గద్దెనెక్కిందని విమర్శించారు. అనంతరం తహశీల్దార్ టి. శ్రీనివాస్ కు వినతిపత్రం అందజేసిన బిజెపి పార్టీ నాయకులు కార్యకర్తలు.
ఈ స్థానిక సంస్థల ఎన్నికల తయారీలో భాగంగా ప్రతి ఒక్క నాయకులు ఒక మండలంలో 24 గంటల పాటు పర్యటన చేసి అక్కడ ఉన్నటువంటి సమస్యలు ఏదైతే ఉందో వాటినన్నింటిని కూడా దృష్టిలో ఉంచుకొని మేజర్గా ఆ మండలంలో ప్రజలు ఎదుర్కొంటున్న ఒక మేజర్ సమస్యని దృష్టి దాని మీద ఎంఆర్ఓ గారికి మెమరాండం ఇవ్వాలి ర్యాలీగా వచ్చి. ఆ కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఇక్కడ జూలూరుపాడు మండలంలోకి నేను రావడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి మండల అధ్యక్షులు బుక్యా రమేష్ గారి ఆధ్వర్యంలో, అలాగే కిసాన్ మోర్చా రాష్ట్ర కార్యదర్శి చిలుకూరు రమేష్ గారు, అలాగే అన్నవర్ ఇక్కడికి ర్యాలీగా వచ్చి మేజర్ సమస్యగా ఇక్కడ మేము గుర్తించింది ఏంటంటే, ఈ ప్రజలు ఎదుర్కొంటున్న మేజర్ సమస్య ఏంటంటే సీతారాం ప్రాజెక్టు నీళ్లు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఆ ప్రాజెక్టు చేపట్టింది. తుమ్మల గారు కూడా ఆ ప్రాజెక్టును ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారని పలు మార్లు చెప్పడం జరిగింది. అక్కడి నుంచి ఇక్కడ నుంచి అటు వెళ్ళేటువంటి నీళ్లు ఇక్కడ కాలువ ద్వారా భూములు కోల్పోయిన రైతులకు కూడా ఇక్కడ నీళ్ళు ఏమని వాళ్ళు ప్రజలు ప్రధానంగా డిమాండ్ చేస్తున్నారు. వారు ప్రాజెక్టు కట్టేటప్పుడు కూడా ఇక్కడ స్థానికేతులకి స్థానికులకి ఇక్కడ నీళ్ళు ఇచ్చిన తర్వాతనే పైకి తీసుకెళ్తామని చెప్పడం జరిగింది. ఈ రోజు వరకు కూడా ఇక్కడ ప్రజలకు జూలూరుపాడు కానీ అటు వచ్చేసి ఏనుకూరు మండలంలో కానీ ఈ రెండు మండలాల్లో తాగునీరు ఇవ్వకుండా సాగునీరు ఇవ్వకుండా ముందుకు తీసుకెళ్తున్నారు. మంచిదే, ముందు సుదూర ప్రాంతాల్లో ఎక్కడైతే నీటి కొరత ఉందో అక్కడికి నీరుని తీసుకుపోవడం అనేది మంచి పద్ధతి.
బీఆర్ఎస్ గవర్నమెంటు బంగారు తెలంగాణ చేస్తుందని, వాళ్ళ కుటుంబాన్ని బంగారం చేసుకుందని ప్రజలు వాళ్ళని ద్వేషించి మీ గుంపు మేస్త్రి ఇచ్చినటువంటి 6 గ్యారంటీలు 66 మోసాలని నమ్మి మీకు ఖమ్మం ప్రజలు ఓట్లేసి మీ ప్రభుత్వం ఏర్పడటానికి ఖమ్మం జిల్లా ప్రజలు భిక్ష పెట్టారు. ఉమ్మడి ఖమ్మం జిల్లా ప్రజలు పెట్టిన తర్వాత మీ సీటుకి ఆడ ఎసరు పెడతారని ఇక్కడ ఉన్నటువంటి ముగ్గురు సీనియర్ నాయకులకి మంత్రులు ఇచ్చారు. ప్రజలు సంతోషపడ్డారు, అరే మన ఖమ్మం జిల్లాకి ఎక్కడ లేనంత విధంగా ముగ్గురు మంత్రులు ఇచ్చారు, ఇక రాష్ట్రంలో అసలు ఏ జిల్లా కూడా ఇంత అభివృద్ధి చెందదు, మాకు మంచి రోజులు వచ్చినాయి అని అనుకున్నారు. తీరా ఈడ వచ్చేసరికి నిధులు లేవని చెప్తున్నారు మంత్రులు. కేంద్ర గవర్నమెంట్ నుంచి వచ్చే నిధుల ద్వారా వేసే రోడ్లు కూడా ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు అసలు ఈ మండలం మీద దృష్టి పెట్టట్లేదు.